పీకలేని పాకిస్తాన్ అబద్ధాలతో ఊరేగుతూ ఉంది. అందులో భాగంగా మనం సోషల్ మీడియా ఖాతాలు, ముఖ్యంగా గవర్నమెంట్ అధికారిక ఖాతాలు ఏవైతే ఉంటాయో ఆయా రంగాలకు సంబంధించి, శాఖలకు సంబంధించి అవి ఫాలో అయితే నిజాలు తెలుస్తాయి. మెయిన్లీ PIB fact check అనే ఎక్స్ ఖాతాని ఫాలో అవ్వడం మీరు మర్చిపోకండి. దాంట్లో ఎప్పటికప్పుడు ఈ మిస్ఇన్ఫర్మేషన్ని ఎండగడుతూ నిజమేమిటి అనేది చెప్తారు. అందులో భాగంగా కొన్ని పోస్టులు చూద్దాం. Indian female air force pilot has not been captured. Pakistan ఏం చెప్పిందంటే ప్రో పాకిస్తాన్ సోషల్ మీడియా హ్యాండిల్స్లలో శివానీ సింగ్, స్క్వాడ్రన్ లీడర్ అయినటువంటి శివానీ సింగ్ని పాకిస్తాన్ పట్టుకుంది అనేలాగా ఈ విధంగా క్లెయిమ్ చేసుకుంది. చూడొచ్చు మీరు, పాకిస్తాన్ సోషల్ మీడియాలో ఈ విధంగా చెబుతూ ఉన్నారు. ఇదిగోండి, ఆ వీడియో పెట్టి ఆవిడ పారిపోతూ ఉంటే పట్టుకుంటున్నట్లుగా. అదంతా కూడా అబద్ధం. శివానీ సింగ్ గారు అలా దొరకలేదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకా viral claim about Bathinda on social media. Posts are being artificially spread claiming that the Bathinda airfield has been destroyed. Bathinda airfield destroy అయిపోయింది అని చెప్పేసి ఈ పాకిస్తాను, అలాగే ఈ పాకిస్తాన్ అనుకూలురు మన దేశంలో కూడా ఉంటారు కదా, వీళ్ళు స్ప్రెడ్ చేస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఫేక్ అని చెప్తూ don't fall for misinformation, stay informed, stay alert అని చెప్పేసి PIB fact check మనకు చెబుతోంది. అలాగే missile attack on Delhi airport, an old video is being falsely shared as footage of missile strike on New Delhi airport అని చెప్పేసి ఇక్కడ చూడొచ్చు. అంటే ఢిల్లీ ఎయిర్పోర్ట్ మీద మిసైల్ అటాక్ జరిగిపోయిందని కూడా వార్తల్ని ప్రచారం చేస్తున్న దుస్థితి పాకిస్తాన్ది. వాటిని నమ్ముతున్నటువంటి ఇంటి దొంగల పరిస్థితి కూడా అలాంటిదే. ఇక దాంతోపాటుగా Indian pilot ejected over P O K, here is the truth. Post on social media claim that an Indian pilot ejected from a fighter jet over Pakistan occupied Kashmir అని చెప్పేసి ప్రచారం చేస్తున్నారంట. అది కూడా అబద్ధం. సో ఈ సందర్భంగా నేను చెప్తున్నది ఏంటంటే, అటైనా ఇటైనా ఎటైనా సరే మనకి కనిపిస్తున్న ప్రతి వీడియో నిజం కాదు, వస్తున్న ప్రతి వార్త కూడా క్రెడిబిలిటీతో ఉన్నది కాదు. ఉంటే అర్ధ సత్యాలు ఉండొచ్చు, లేదా ఎప్పుడో జరిగినవి మన దగ్గరికి ఇప్పుడు వచ్చి చెప్పొచ్చు. ఏదేమైనా సరే మిస్ఇన్ఫర్మేషన్ అనేది మనల్ని ముంచేస్తుంది, జాగ్రత్త. ఇలా నేను ఇప్పటికే నాలుగైదు చూపిస్తే మీకు తెలిసింది కదా. అలాగే S four hundred destroyed by Pakistan, Pakistan చెబుతోంది ఎస్ ఫోర్ హండ్రెడ్ని కూల్ చేశామని చెప్పి అధికారికంగా సిగ్గు లేకుండా, అది అబద్ధం. Post circulating on social media claim that Pakistan has destroyed an Indian S four hundred air defence system. This claim is fake. Reports of destruction of any damage to an S four hundred system are baseless. India fights propaganda అనే హ్యాష్ ట్యాగ్తో PIB fact check వీటన్నింటినీ ఎప్పటికప్పుడు మనకు చెబుతోంది. దయచేసి ఈ పేజ్ని ఫాలో అవ్వాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ ఉన్నాను. చాలా ఉన్నాయండి, చాలా ఉన్నాయి ఇన్ఫర్మేషన్స్, మిస్ఇన్ఫర్మేషన్స్ చాలా ఉన్నాయి. सोशल मीडिया पर साझा किया गया एक वीडियो में दावा किया जा रहा है कि भारत ने ननकाना साहिब गुरुद्वारा पर ड्रोन हमला किया है।
అంటే మనం గురుద్వారా మీద దాడి చేశాం అనేలాగా, నన్కారా సాహిబ్ గురుద్వారా మీద మనం దాడి చేశాం అనేలాగా వైరల్ చేస్తూ ఉన్నారు. ఉదాహరణకి
ਕੋਸ਼ਿਸ਼ ਦੇ ਨਾਲ ਅੱਜ ਨਰਿੰਦਰ ਮੋਦੀ ਦੀ ਹਿੰਦੂਤਵਾ ਹਿੰਦੁਸਤਾਨ ਹਕੂਮਤ ਨੇ ਜਨਮ ਸਥਾਨ ਨਨਕਾਣਾ ਸਾਹਿਬ ਤੇ ਡਰੋਨਾਂ ਨਾਲ ਹਮਲੇ ਕਰਨ ਦੀ ਕੋਸ਼ਿਸ਼ ਦੇ ਨਾਲ ਗੁਰੂ ਨਾਨਕ।
ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో తయారైనటువంటి వీడియో అని స్పష్టంగా తెలుస్తున్నప్పటికీ మనం అటువంటి అంటే సిక్కులకు మనకు దూరం చేయడానికి ఇది ఒక ఎత్తుగడ అనమాట. ఇలా పహల్గామ్ దాడి నుంచి ఇప్పటి వరకు మతాల మధ్య గొడవలు పెట్టడానికి పాకిస్తాన్ చేస్తున్న దుష్ట ప్రయత్నాల్లో ఈ మిస్ఇన్ఫర్మేషన్స్ కూడా ఒకటి కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను చెప్పే కంటే మీరే ఈ పేజ్ని ఫాలో అయితే చాలా చాలా అప్రమత్తంగా ఉన్న వాళ్ళం అవుతాం. జై హింద్, జై భారత్.